Rangareddy జిల్లా కడ్తాల్ మహేశ్వర్ మహాపిరమిడ్లో 10వ రోజు పత్రీజీ ధ్యాన మహాయాగం దిగ్విజయంగా నిర్వహించారు. అన్ని రోగాలకు మూలం భవరోగమేనని బ్రహ్మర్షి పత్రీజీ ధ్యాన మాస్టర్స్ స్పష్టం చేశారు. ధ్యానం సర్వరోగ నివారణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదినిగా పేర్కొన్నారు. ఆలోచన విధానం మారితేనే జీవితం మారుతుందని వినాశకర, వ్యతిరేక, సానుకూల, అద్భుత ఆలోచనలపై ఉదాహరణలతో వివరించారు. ధ్యానం చేస్తే సరైన జీవన విధానం తెలుస్తుందని తెలిపారు Pyramid Spiritual Societies Movement chairman K Vijayabhaskar Reddy. Patriji రూపొందించిన 18 ఆదర్శ సూత్రాలు, 13 వ్యక్తిగత సూచనలు, 6 లక్ష్యాలను ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆచరించాలని సూచించారు. 2026 పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పారు.
2026లో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం, గొప్ప ప్రణాళిక. ఇంకేమేం ప్రాజెక్టులు టేకప్ చేయాలి, ఎంత కంప్లీట్ చేయాలి, రోజువారీ కార్యక్రమాలు ఎలా చేయాలి, అది ట్రస్ట్ బోర్డులు ఇంకా నిర్ణయాలు జరగలేదు కాబట్టి అది అయిన తర్వాత ఒక బుక్లెట్ రూపంలో తయారు చేసి అందరి పిరమిడ్ మాస్టర్స్ యొక్క ఒపీనియన్ తీసుకొని, హెడ్ క్వార్టర్ కాబట్టి అందరి సలహాలు తీసుకొని 2026లో what is our target, ఏం చేయాలని ఒక బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తాం.